TV4 Telugu news కి స్వాగతం. సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండల కేంద్రంలో ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ఆయనకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఆయన తనదైన ప్రతిభా జ్ఞానంతో భారతదేశానికి ప్రధానిగా అపురూప సేవలందించిన మహనీయుడు డాక్టర్ మన్మోహన్ సింగ్ కి హృదయపూర్వక నివాళులు అర్పించడం జరిగింది. ఆయన దేశానికి ఎన్నో సేవలు చేసి ఉపాధి హామీ పథకం మరియు ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఆయన చనిపోవడం చాలా బాధాకరమని నివాళులర్పించడం జరిగింది. ఆయన 13వ ప్రధానిగా చేపట్టి మరియు దేశానికి, కాంగ్రెస్ పార్టీకి ఎన్నో సేవలు చేయటం జరిగింది. మరియు కాంగ్రెస్ కార్యక్రమంలోని పాల్గొన్న వారు మండల అధ్యక్షులు పడాల రాములు, మండల ఎస్పీ సెల్ అధ్యక్షులు, ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు బండారు లాలు, ఉపాధ్యక్షులు మద్దెల స్వామి, సీనియర్ నేత కర్నాల శ్రీనివాసరావు, గొల్లపల్లి కనకయ్య, మాజీ సర్పంచి మల్లేశం రాజు, మల్లారెడ్డి, తలారి నరసింహులు, దోమల సాయిలు, నరసయ్య, రామస్వామి, కనకయ్య, మండల నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జి, గ్రామ committee, booth committee, block committee అధ్యక్షులు, మహిళా అధ్యక్షులు, మహిళా సోదరి మండలందరూ పాల్గొని నివాళులర్పించడం జరిగింది.
చనిపోవడం చాలా బాధాకరం. మన మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు గతంలో మన ఇండియా ఎన్నో బాధలు ఉన్నప్పుడు ఒక ఆర్థిక శాఖ మంత్రిగా, అలాగే ప్రధానమంత్రిగా ఎన్నో శాఖలలో ఆయన ఆ శాఖలకు అందం తీసుకొచ్చిండు. మన భారతదేశము ఆర్థికంగా ఎంతో ఇబ్బందులు ఉన్నప్పుడు దీన్ని ఒక మంచి ఆర్థిక వ్యవస్థలో ముందంజలో తీసుకుపోయిన ఘనత ఆయనకే దక్కింది. ఒక కోణంలో కాకుండా అన్ని కోణాలలో కూడా రాజకీయంగా ఒక ఆర్థిక శాఖ మంత్రిగా కానీ, పీఎంగా కానీ మన భారతదేశాన్ని అన్ని రంగాలలో ముందుకు తీసుకుపోయిన ఘనత ఆయనకే దక్కింది. ఈరోజు ఆయన ఒక మంచి మహానేత, మన దేశానికి ఒక మంచి మహానేతను కోల్పోతున్నాం. చాలా బాధాకరమైన విషయం. ఈ ప్రోగ్రాంకి వచ్చిన మన కాంగ్రెస్ కార్యకర్తలు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ.